నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. So ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Ankam Rao గారు. నమస్కారం అంకంరావు గారు.
నమస్తే లాస్య గారు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇప్పుడు ఎక్కడ విన్నా ఆంధ్రాలో అందరూ ఒకరి మీదే చర్చ నడుస్తుంది, అది మీకు కూడా తెలిసిందే. వైఎస్ షర్మిల గారు అసలు తను డిఫరెంట్ కైండ్ ఆఫ్ వ్యూహాలతో ముందుకెళ్ళిపోతుంది అంటే ఎటువంటి అతిశయోక్తి లేదు, ఎస్పెషల్లీ రాజకీయాల్లో. అండ్ తను 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన ఘనత అండ్ వైఎస్ జగన్ గారి గెలుపులో తనదంటూ ఒక భాగం అయితే కంపల్సరీ ఉంది, అది అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ తగాదాలు జరుగుతున్నాయి. అండ్ ఇవాళ ఆవిడ వాళ్ళ కుమారుడు పెళ్లి కార్డు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్తుంది. అది చర్చనీయాంశంగా మారిపోయింది. అసలు ఎలా ఉండబోతుంది, అక్కడ ఏమైనా మాట్లాడే అవకాశాలు, ఎటువంటి అంశాలైనా డిస్కస్ చేసుకునే అవకాశాలు ఉన్నాయా, అసలు తన ప్రభావం ఎంత మాత్రం ఉంటుంది ఆంధ్ర పాలిటిక్స్లో అంటే ఏమంటారు?
రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి, కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి అంటే కాంగ్రెస్ అనే భావంతో మెలిగినటువంటి రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గెలుపుకి మరి ఆయన ఇబ్బందుల్లో ఉన్న రోజుల్లో, ఆయన కారాగారంలో 16 నెలలు ఉన్న సందర్భంలో అన్నగారి బాధ్యతలను భుజానేసుకొని అన్న వదిలిన బాణం అని చెప్పని ఆంధ్ర రాష్ట్రం మొత్తం తిరిగి 3000 కిలోమీటర్ల పై చిలుకు మరి ఆయన గెలుపుకి సింహభాగం ఆ అమ్మాయికి, అట్లాగే వాళ్ళ తల్లిగారైన విజయలక్ష్మి గారికి కూడా దక్కుతుంది.
డెఫినెట్లీ.
అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. సరే, గెలిచిన తర్వాత మరి వారి మధ్య ఏవేటువంటి విభేదాలు వచ్చినాయి మనకైతే తెలియదు.
అంటే కొంత ఒక రాజకీయాల్లో ఒక అధికారం కోరుకోవడం, తన వంతు కృషి చేయడం అనేది తను చూసింది. బట్ తను ఇవ్వలేదు. జగన్ గారు కడప ఎంపీ సీట్ దగ్గరే కొంచెం వాగ్వాదం జరిగింది అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. సో అక్కడ స్టార్ట్ అయిందంటారా గొడవ?
అదే ఒక తర్వాత వినిపిస్తున్నటువంటి మాటలు లోక్సభ సభ్యురాలుగానే కాకుండా ఆస్తి తగాదాలు కూడా వచ్చినాయి అని చెప్పి కూడా మాట్లాడుతుంటూనే ఉన్నారు.
అవును, కరెక్ట్, అవి కూడా ఉన్నాయి.
కొంతలో కొంత వీళ్ళు ఆమె ఈ మాట్లాడిన కొన్ని మాటలు, మరి అట్లాగే వాడు దానికి స్పందన తెలియజేయకపోవటం, ఇవన్నీ చూసిన తర్వాత నిజమైన అభిప్రాయం కూడా ప్రజల్లోకి వచ్చేసింది.
ఓకే,
కాకపోతే ప్రజలకు కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ ఒక సందేహం అంటూ ఉంది. వైఎస్ షర్మిల గారు అన్న దగ్గర అన్యాయం జరిగింది ఆమెకి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
అవును.
అన్న మీద పోరాటం చేయాలనుకోని భావిస్తుంది, అన్నతో విభేదాలు వచ్చినాయి. మరి ఆమె వచ్చి తెలంగాణలో పార్టీ ఎందుకు పెట్టింది? ఫస్ట్ ఇది దీని గురించి ఎక్కువగా ఆలోచించారు.
చర్చ.
అట్లానే ఒక మహిళగా అటు ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, తర్వాత తెలంగాణలో కావచ్చు, పాదయాత్ర, సుదీర్ఘమైన పాదయాత్ర చేసింది. రామారామి రెండు చోట్ల కలిపి 6000 కిలోమీటర్లు చేసింది.
అవును,
నాకు తెలిసి ఇది భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా మహిళ చేసి ఉండదని నేను భావిస్తున్నాను.
ఏ మహిళ చేశారు.
నాకున్న సమాచారం కూడా లేదు వేరే వాళ్ళు ఎవరైనా చేసినట్టుగా కూడా. మరి ఆ ఘనత సాధించిన మహిళగా ఆమె పట్టుదల గురించి చెప్పుకోవాలి.
అవును,
మరి అంతే పట్టుదలతోటి తెలంగాణలో పార్టీని ప్రారంభించి మరి దానికి ఆమె పోరాటం కేసీఆర్ గారి మీద అటు రేవంత్ రెడ్డి గారు, బండి సంజయ్ గారికి ఏమాత్రం తీసుకోని విధంగా కేసీఆర్ గారి మీద పోరాటం చేసింది.
డెఫినెట్లీ.
సరే, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది, రేపు కాంగ్రెస్లో పార్టీ జరుగుతుంది అని చెప్పని ఊహాగానాల మధ్య తెలంగాణ ఎన్నికలు పరిసమాప్తి అయిపోయినాయి. నేను ఎన్నికల్లో పోటీ చేయట్లేదు, కేసీఆర్ గారిని ఓడించాల లక్ష్యంతో నేను పార్టీ ముందుకెళ్ళింది కాబట్టి నా మద్దతు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పని చెప్పడం కూడా జరిగింది. ఎంతో కొంత 100, 1000 వేల సంఖ్యలో అయినా సరే ఆ మద్దతుదారులు కాంగ్రెస్ పార్టీ ఓటేసిన మాట మాత్రం వాస్తవమే.
డెఫినెట్లీ.
ఇక్కడ ఈ అంకం పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఊహాగానాలన్నీ ఆంధ్ర రాష్ట్రం మీద, ఆంధ్ర రాష్ట్ర రాజకీయ పరిస్థితుల మీద, ఈమె యొక్క పాత్ర గురించే ప్రముఖంగా చర్చించుకుంటున్నారు.
కాంగ్రెస్లో పిసిసి అధ్యక్ష పదవి కూడా ఇస్తారు.
రేపే ఢిల్లీ వెళ్తున్నారు. రేపు సాయంత్రానికి ఒక నిర్ణయం అనేది వస్తుంది. మనకి ఆమె ఏం బాధ్యతలు ఇస్తారు, ఆమెకి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతుంది అనేది మనకు తెలుస్తూనే ఉంటుంది. ఇక్కడ ఆమెకి ఇది ఒక రకంగా చెప్పుకోవాలంటే ముళ్ళ కిరీటం కాంగ్రెస్, అంతే కదా.
కాంగ్రెస్లో, అంతేనా?
ఇప్పుడు ఆమె కనుక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్నా లేకపోతే వేరే రకమైన బాధ్యతలు తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కదా పోరాటం చేయాల్సింది.
అంతే, Correct, definitely.
మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద పోరాటం చేస్తే ఇప్పుడు ఆయనకే అసలు ములిగే నక్క మీద తాటికాయపడ్డట్టు ఇవాళ ఒక పక్క నుంచి తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో వాళ్ళు విజయానికి వచ్చేసారు, గెలిచారు అనేది ఏమాలో ఉన్న సమయంలో కాస్త గుర్తు గౌరవప్రదమైన స్థానాలు కావచ్చు, గౌరవప్రదమైనటువంటి ఓట్లు వచ్చే క్రమంలో ఈమె వచ్చి మళ్ళీ తిరిగి అన్న ఇలా చేశాడు, అన్న ఇలా చేశాడని చెప్పి కనుక ఇవి మాట్లాడితే ఆ గౌరవప్రదమైనటువంటి స్థానాలు కూడా రావేమో, ఆ ఓట్లు రావేమో అన్న భయం కొద్దీ ఆ పార్టీలో చేరనీయకుండా విశ్వ ప్రయత్నం చేస్తున్నారు అనేది మనకు ముందున్నటువంటి సమాచారం. వాస్తవం కూడా కొన్ని కనపడతా ఉన్నాయి.
అవును.
బాబాయ్ గారు వాళ్ళని సుబ్బారెడ్డి గారిని కూడా పంపించడం కూడా జరిగింది, రాయబారం అని చెప్పని కూడా చెప్పారు. సరే, దాన్ని ఆమె తిరస్కరించింది అని అన్నారు. ఈరోజు తన కొడుకు పెళ్లి సందర్భంగా అలా ఆహ్వాన పత్రిక ఇవ్వటానికి మరి నిన్న తండ్రి గారి సమాధి వద్ద ఇడుపులపాయలు పెట్టేసి ఇప్పుడు అల్లుడి కార్యక్రమానికి మీరు వచ్చి దీవించండి అని చెప్పని మేనమామగా ఆయన బాధ్యతలను గుర్తు చేసి అన్నగా ఆ కుటుంబ సభ్యుడే కాబట్టి ఈరోజు ఆహ్వానించడానికి అక్కడికి వెళ్తుంది. వెళ్ళేటప్పుడు నిజంగా వీళ్ళు వెళ్ళరు, ఆమె వెళ్ళి వాళ్ళ అన్నను పిలవదు, అంతగా వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయని చెప్పి నిన్నదాకా ప్రచారం జరిగింది.
అవును.
నేను మొట్టమొదటి కూడా చెప్తానే ఉన్నాను, ఇక్కడ కూడా చెప్పడం కూడా జరిగింది. కుటుంబ నేపథ్యంలో వాళ్ళిద్దరూ ఒకటే, విభేదాలు అనేది రావచ్చు, కానీ ఈరోజు నిస్సందేహంగా ఆమె వెళ్ళి ఆహ్వానిస్తుంది, ఆయన వస్తాడని కూడా నేను భావించడం కూడా జరిగింది. అదే విషయం చెప్పడం కూడా జరిగింది గతంలో కూడా. ఇప్పుడు ఆ బాధ్యత ప్రకారం తన ఆయనకి చెల్లిగా, మరి రాజారెడ్డికి తల్లిగా వెళ్ళి అన్నగారు ఆశీర్వాదం తీసుకోవడంలో తప్పు కాదు, వెళ్ళటం కూడా మంచి సాంప్రదాయమే.
ఓకే.
అట్లానే దాన్ని కూడా వాడు స్వాగతం చేసి రేపు వస్తారని నేను భావిస్తా ఉన్నాను. ఇప్పుడు ఆ వెళ్ళే దాని గురించి రాజకీయ కోణంలో చూడకుండా రేపు ఆమె బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆమె ఏ విధంగా ప్రవర్తిస్తుంది, ఏ విధంగా మాట్లాడుతుంది జగన్మోహన్ రెడ్డి గారి మీద.
ఓకే.
అన్నా మరి ఆ రోజు మంగళగిరిలో కూర్చొని నుంచొని నేను మంగళగిరి బహిరంగ సభలో అమరావతి ఇక్కడి నుంచి మారదు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు, అమరావతి రాజధాని అని చెప్పాను, నువ్వు మా మూడు రాజధానులు ఎందుకు అన్నావన్నా, దీనికి సమాధానం నువ్వు చెబుతావా అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతుందా? ఆ రోజు నేను రాహుల్ గాంధీ గారి పాదయాత్రలో మేము అధికారంలోకి వస్తే కేంద్రంలో తొలి సంతకం అమరావతి మీదే, అమరావతి గురించి ఏకైక రాజధాని అని చెప్పిన సంతకం పెడతాము, అట్లాగే ప్రత్యేక హోదా మీద కూడా సంతకం పెడతానని చెప్పాడు. కాబట్టి అమరావతి మహిళా తల్లుల దగ్గరికి వెళ్ళేసి సుదీర్ఘ పోరాటం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పార్టీ తరఫున వాణి వినిపిస్తుందా? అప్పుడు అన్నగారికి వ్యతిరేకంగా మాట్లాడాలి కదా జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ విధమైన నిర్ణయం తీసుకుంటుందా?
ఓకే.
ఇలాంటివన్నీ చాలా లక్ష ప్రశ్నలు ఈరోజు ముందున్నాయి.
అండ్ ఇంకొక గొడవ, ఇంకొక కొంతమంది ఏమంటారంటే నిజంగానే వాళ్ళు గొడవ పడ్డారా, లేకపోతే ఇది ఒక రాజకీయ వ్యూహమా, లేకపోతే ఏంటి అసలు?
నిన్నటిదాకా కూడా వాళ్ళిద్దరూ ఒకటేనని ఇప్పటికీ నేను నమ్ముతున్నాను నిస్సందేహంగా.
<laughs> ఓకే, ఇదంతా
ఎందుకంటే అందుకే చెప్పాను నేను, ఎందుకంటే వాళ్ళకి ఆమెకి నిజంగా గొడవ ఉండి కోపం ఉండి అన్నగా ఆయన వాళ్ళ అన్నగారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆంధ్ర రాష్ట్రంలో కదా పోరాటం చేయాల్సింది, తెలంగాణకి ఎందుకు వచ్చింది? భయపడి వచ్చిందా లేకపోతే వ్యూహాత్మకంగా వచ్చిందా?
మరి ఇప్పుడు వెళ్తుంది కదా.
ఇప్పుడు వెళ్తుంది, పిలవడానికి మాత్రం వెళ్ళింది.
ఆంధ్ర పాలిటిక్స్లో తను
అవును, అదే అందుకే వచ్చి ఆమె బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆ మాట్లాడే విధానాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏం మాట్లాడేది.
ఓకే.
ఆ మాట్లాడే విధానంగా మాట్లాడుతుంది అనుకోండి, ఇప్పుడు మనం అడిగిన ప్రశ్నలు కొన్ని అయినా సంధించింది అనుకోండి ఆమె, నిస్సందేహంగా కాంగ్రెస్ పార్టీ వాణిని వినిపించడానికి బలంగా ఇవి గొంతుకు ఉపయోగించుకుంటున్నారు. రాజశేఖర రెడ్డి గారి అమ్మాయిగా ఆమెకంటూ గుర్తింపు ఉంది కాబట్టి దాన్ని ఉపయోగించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి ఉపయోగం జరుగుతుంది, ఆమెకు ఉపయోగం జరిగింది. నష్టం అనేది మాత్రం వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి అబ్బాయిగా జగన్మోహన్ రెడ్డి గారి జరిగింది అనేది వాస్తవం.
సో ఫ్యూచర్లో అయితే వీళ్ళిద్దరూ కలిసి పోటీ చేసే అవకాశాలు అయితే అసలు ఎక్కడా లేదు. మునుపు మనం చూసినట్టు 3000 కిలోమీటర్లు ఎలా అయితే అన్న వదిలిన బాణం, అటువంటి చర్యలు ఏమైనా ఫ్యూచర్లో రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, లేకపోతే ఇంకా ఎడమొహం పెడమొహం అన్నట్టు ఈవిడ కాంగ్రెస్కి వెళ్ళిపోయి ఈయన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండిపోతారా?
ఎందుకు అనుకోవాలి మనం అలా? ముందాళ్ళు చాలామందిని చూసాం. స్వయానా రాజశేఖర రెడ్డి గారి సతీమణి విజయలక్ష్మి గారిని రెండు శాసనసభ సాక్షిగా కన్నీళ్లు పెట్టించినటువంటి వ్యక్తి, విజయాన్ని ఏకవచనం సంబోధన చేసినటువంటి బొత్స సత్యనారాయణ గారిని తీసుకొచ్చేసి శాసనసభ్యుని చేసి మంత్రిని చేసి మిగిలిన అందరినీ 2 సంవత్సరాలు 5-6 నెలలకే ఇంటికి పంపించి ఆయన మాత్రం 5 సంవత్సరాలు మంత్రిగా కొనసాగిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ పట్టించుకుంటారా? ఆయన అవసరాల కోసం ఏవైనా చేయొచ్చు, కలవచ్చు, కలవకూడదని అయితే లేదు రాజకీయాల్లో.
బట్ షర్మిల గారి ప్రభావం ఎంత ఉండొచ్చు
నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీకి నష్టం అనేది 100కి 100 పాళ్ళు జరుగుతుంది, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు, నిస్సందేహంగా జరుగుతుంది.
షర్మిల గారి రూపంలో, అంతే అంటారా?
ఇప్పుడు ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ వీరాభిమానులు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం జరిగిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని భుజాన ఎత్తుకున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అమ్మాయి, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలే బయటకు వచ్చేసి, రాజశేఖర రెడ్డి గారి అమ్మాయి వచ్చేసి రేపు మాకు కాంగ్రెస్ పార్టీ మా కుటుంబానికి అన్యాయం ఏం చేయలేదు, మనం కూడా మాట్లాడారు కదా, మాకు మా నాన్నగారు ముఖ్యమంత్రి ఇచ్చారు కాబట్టి మా కుటుంబానికి న్యాయం చేసిందని చెప్పని. అంటే అన్న చేసిన మాటలకి ఆ రోజు ప్రభావితమై అటు మారారు. సొంత చెల్లెలే వచ్చి జరగలేదు ఇట్లా జరిగిందని చెప్పంటే అన్నే కాంగ్రెస్ పార్టీని మోసం చేశాడని అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీలో పాత కాంగ్రెస్ పార్టీ వాదులంతా తిరిగి కాంగ్రెస్ పార్టీ పంచం చేరారనుకోండి, నష్టపోయే జగన్మోహన్ రెడ్డి గారే కదా.
డెఫినెట్లీ. సో షర్మిల గారి కొడుకు పెళ్లికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే కుటుంబ నేపథ్యంగానే వెళ్ళారు అన్నట్టు చూడాలా, లేకపోతే రాజకీయ పరంగా కూడా వీళ్ళిద్దరూ ఒకటే అన్న భావన మనకు వస్తుందా?
అంతే, కుటుంబ పరంగానే చూడాలి. ఇక్కడ కూడా రాజకీయం చూడటం అనేది చాలా దుర్మార్గం, ఎవరు మాట్లాడినా కూడా తప్పేది.
ఓకే ఓకే
కుటుంబ పరంగానే చూడాలి.
ఓకే సార్, చూద్దాం మరి. నిజంగానే ఆవిడ ప్రభావము ఆంధ్ర ఎలక్షన్స్లో ఖచ్చితంగా ఉంటుంది అంటున్నారు, ఎంతవరకు ఉంటుంది అనేది ఫలితాలే.
ఆంధ్రప్రదేశ్లో ఆమె ప్రభావం ఎన్నికల్లో ఉంటుందని నేను చెప్పట్లేదు, వాళ్ళ అన్న మీద ఉంటుందని మాత్రమే నేను చెప్తాను.
వాళ్ళ అన్న ఓకే, వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున వైఎస్ఆర్సీపీ పార్టీకి తన ప్రభావం ఉంటుంది.
నష్టం చేకూరుతుందని మాత్రం నేను ఘంటాపథంగా చెప్పగలను.
Definitely. Okay sir, thank you so much.